Praise lord అందరికీ. మనం ఈ లోకంలో చిన్న పిల్లల్ని ఎత్తుకుంటూ ఉంటాం. వాళ్ళని చిన్నప్పుడే ఎత్తుకోగలుగుతాం. వారు కొంచెం ఎదిగినాక తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా వారిని ఎత్తుకోలేరు, ఎత్తుకోరు కూడా. కొంచెం ఎదిగితే ఎప్పుడైనా ముద్దు వస్తే ఎత్తుకుంటూ ఉంటారు. అయితే దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. యెషయా గ్రంథము 46 అధ్యాయము 4 వచనంలో ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పిల్లల్ని తల్లిదండ్రులు వారు వృద్ధాప్యం వరకు ఎత్తుకుని మోయలేరు. వారు కొంచెం సర్టైన్ ఏజ్ వచ్చినాక, ఒక వయసు వచ్చినాక వారిని ఎత్తుకోవడం మానేస్తారు. కానీ దేవుడు అయితే ఈ వాగ్దానం చేస్తూ ఉన్నాడు, ముదిమి వచ్చే వరకు మీరు ఎంత వయసు అయినా, ఎంత వయసు పెరిగిపోయినా సరే, ఎంత వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయినా సరే, అప్పటి వరకు దేవాతి దేవుడు ఎత్తుకుంటా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనల్లో కూడా దేవాతి దేవుడు ముదిమి వచ్చే వరకు ఆయన ఎత్తుకుని తన కృపలో మనల్ని భద్రపరచునుగాక. ఆమేన్.